ఇది ఏపీ వాయిస్ పవర్ జనం కోసం మనం సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యుడు ఎం అప్పలరాజు పై పెట్టిన పిడి యాక్ట్ ను తక్షణమే రద్దు చేసి విడుదల చేయాలని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు బుధవారం అనకాపల్లిలో మాట్లాడారు అనకాపల్లి జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడు ఎం అప్పలరాజు పీడిఎఫ్ పెట్టి సెంట్రల్ జైలు తరలించింది ప్రభుత్వం ఇది పచ్చి దుర్మార్గం అరాచకమైనటువంటి చర్య సిపిఎం పార్టీ బ్రగ్ రావు వ్యతిరేక పోరాటంగా సంవత్సరాలుగా అక్కడ పోరాటం నిర్వహిస్తా ఉన్నాం అప్పలరాజు గారు ప్రజలతో మమేకమై గత పదిహేను సంవత్సరాలుగా అక్కడ అనేక భూ నిర్వాసిత పక్షాలు నిలబడి బలవంతపు భూ సేకరణ వ్యతిరేకంగా పోరాటాలు నిర్వహిస్తా ఉన్నారు అనేక ఉద్యమాల సందర్భంగా ఆయన కేసులు బనాయించింది ఆ పాత కేసులన్నింటినీ ఇప్పుడు తవ్వి బయటికి తీసి కోర్టులో కొట్టివేసినటువంటి కేసులు కూడా ఇప్పుడు బయటికి తీసి ఆ రకంగా పీడీ యాక్ట్ అనేటువంటిది బనాయించింది ప్రభుత్వం ప్రజల్ని భయప్రాంతం గురి చేయడానికి ప్రజల్ని అన్యాయంగా బలవంతంగా భూముల్ని లాగేసుకోవడానికి ప్రభుత్వం చేస్తున్నటువంటి కుట్ర ఇది మొన్న అంతపల్లి జిల్లా పర్యటనకి సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వచ్చారు రాజపేట గ్రామస్తులతో మాట్లాడాడు రాజీపేట గ్రామంలో ఎచ్చు పరిశీలిన చెప్పి పామి ఇచ్చారు ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి టెంటర్లు కూడా ఆందోళన ఇప్పుడు అక్కడ ఎలాంటి ఆందోళన జరగట్లేదు కానీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అప్పలరాజుపై పీడిఎఫ్ నమోదు చేయమని చెప్పి ప్రభుత్వం బలవంతంగా కేసు బనాయించి ఈ రోజు సెంటర్ జైలు తరలించడం అనేటువంటిది ఇది కక్ష పూరితం కుట్రపూరితం అని చెప్పి సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ కోరుతా ఉంది ఈ ఇప్పటికైనా పెట్టిపై పెట్టినటువంటి పీడీఐ కేసుని తక్షణ విరమించుకోవాలి తక్షణ ఆయన విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కమిటీ డిమాండ్ చేస్తా ఉంది ఈ రోజు ఆ ప్రాంతంలో భద్రక్ పార్టీ వ్యతిరేకంగా రకాలుగా జరుగుతున్న ఆందోళన మీద పోలీసు నిర్బంధం అనేటువంటి తీవ్రంగా ఉంది గ్రామాల్లో యాభై మందిని అరవై మందిని వందలాది మందిని పోలీసులు పెట్టి ఈ రోజు ప్రజలు భయభ్రాంతులకు చేసి బలవంతంగా భూములు లాక్కుంటుంది ప్రభుత్వం ఇది సరైనటువంటి పద్దతి కాదు ప్రజాస్వామ్యానికి ఇది విరుద్ధం తక్షణం అక్కడ ఉన్నటువంటి పోలీసు నిర్బంధాన్ని ఆపి అప్పలవారి మీద పెట్టినటువంటి పీడియా కేసులు రద్దు చేసి విడుదల చేయాలని చెప్పి సిపిఎం పార్టీ అనకాపురం జిల్లా కమిటీ